Hello my dear friends, hope you are all good and fine. ప్రకృతి ప్రసాదించిన మరో వరం ఈ జీలుగు చెట్టు. ఒక్కసారిగా దీని ప్రయోజనాల గురించి మనం తెలుసుకుంటే అవాక్కైపోతారు. ఎందుకు అని అంటే దీంట్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ గురించి నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. క్యారియోటా యురెన్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. యాక్చువల్గా దీని శాస్త్రీయ నామం క్యారియోటా యురెన్స్. అయితే దీని ఆరోగ్య ప్రయోజనాల విషయానికి వస్తే ఇది శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. అండ్ అలాగే జీలుగు చెట్టు నుంచి వచ్చే తాటి బెల్లం, అంటే ఇది యాక్చువల్గా తాటి చెట్టు మరియు ఈత చెట్టు వాటి ఆ జాతికి సంబంధించిన చెట్టు అండి ఇది. సో దీని నుంచి వచ్చే ఏదైతే ఆ బెల్లం ఉంటుందో, అంటే దీని నుంచి వచ్చే ఆ కళ్ళు నుంచి తయారు చేసిన ఆ బెల్లాన్ని మనం కనుక క్రమం తప్పకుండా రోజు తీసుకుంటే ఇది శరీరానికి ఎంతో మేలు చేస్తుందండి. మన బాడీలో ఉండే వేడిని తగ్గిస్తుంది. అండ్ అలాగే వేసవికాలంలో చాలా చల్లదనం కోసం దీన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. అండ్ అలాగే రక్తహీనతకు చికిత్స చేస్తుందండి ఇది. అంటే అనీమియా, మన అనీమియాని తగ్గించడానికి, రక్తహీనతని తగ్గించడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ తెలుగులో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచి రక్తహీనతని నివారిస్తుంది. అండ్ అలాగే జీర్ణ వ్యవస్థకు చాలా మంచిదండి. తాటి బెల్లం జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది ఇది. అండ్ శక్తిని అందిస్తుందండి ఇది. తక్షణ శక్తి కోసం దీన్ని ఖచ్చితంగా వాడాల్సి ఉంటుంది. అండ్ ఇది సహజమైన ఎనర్జీ ఫుడ్ అనమాట. అండ్ అలాగే శరీర శరీర శ్రమ తర్వాత తీసుకుంటే ఇది మన శక్తిని తిరిగిస్తుంది. అండ్ అలాగే కాల్షియం మరియు మినరల్స్ చాలా ఎక్కువగా దీంట్లో ఉండటం వల్ల బోన్స్కి చాలా బలాన్ని ఇచ్చి కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం వంటి మూలకాలు ఇందులో ఉండటం వల్ల మన ఎముకలకి చాలా బలాన్ని చేకూరుస్తుందండి ఇది. అండ్ అలాగే ఇది పిల్లలకి, వృద్ధులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అండ్ మలబద్ధకాన్ని మలబద్ధకాన్ని తగ్గించడంలో, మలబద్ధకం అంటే తెలుసు కదా, ఎర్లీ మార్నింగ్ మనం బాత్రూంలో పడే పా బాధ, చాలామంది ఆ బాధ బయటికి చెప్పుకోలేక దానికి ఏదంటే అది పనికిమాలిన మందులన్నీ వాడి చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళకు కూడా దీని నుంచి వచ్చే బెల్లాన్ని యూజ్ చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుందండి. దీంట్లో ఎందుకంటే దీంట్లో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల మలాన్ని సాఫీగా చేయడంలో సహాయపడుతుంది. అండ్ అలాగే డైజెస్టివ్ సిస్టమ్ని చాలా మెరుగుపరిచి దాని యొక్క దాన్ని రిపేర్ చేస్తుందండి. అండ్ అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి, అంటే డయాబెటీస్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ తాటి బెల్లం నుంచి, అంటే ఈ దీని బెల్లం నుంచి వచ్చిన, అంటే షుగర్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళకి ఇది ఇంకెంతో మేలు చేస్తుందండి. ఎందుకు అని అంటే ఇది న్యాచురల్ స్వీట్నర్ అయినప్పటికీ కూడా దీంట్లో గ్లైసమిక్ ఇండెక్స్లో ఇది చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల దీన్ని కొద్ది కొద్దిగా తీసుకోవటం వల్ల, మితంగా తీసుకోవటం వల్ల చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుందండి ఇది. అండ్ హార్మోన్ల ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతున్నారో వా వాళ్ళకి హార్మోన్లని క్రమబద్ధీకరించడంలో చాలా హెల్ప్ చేస్తుందండి ఇది. అండ్ హార్మోన్లకి కావాల్సిన అత్యున్నతమైన పోషకాలన్నీ కలిగి ఉంటుంది ఇది. సో దానివల్ల ముఖ్యంగా స్త్రీలు స్త్రీలల్లో హార్మోన్ల లోపంతో బాధపడేవారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇది చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. వాళ్ళకి ఖచ్చితంగా ఇది చాలా ఉపయోగపడుతుంది. అండ్ అలాగే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల శరీరంలో ఉత్పత్తి అయ్యే హానికరమైన ఫ్రీ రాడికల్స్ని బయటికి తొలగించి క్యాన్సరు, మధుమేహం, గుండె సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది చాలా మేలు కలిగిస్తుంది. అండ్ అలాగే మూత్రపిండాలు, మన కిడ్నీస్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లీన్ చేయటానికి, అంటే చాలామంది ఈ మధ్యకాలంలో బయట మనం ఏదంటే అది ఫుడ్ తినటం, అండ్ అలాగే ఈ యాంత్రిక జీవితంలో మనం తీసుకునే ఫుడ్లో ఉండే ఈ కెమికల్స్ వల్ల అనుకోకుండానే మనకు తెలియకుండానే మన మూత్రాశయంలో, మన కిడ్నీలలో రాళ్ళు చేరిపోవటం, ఆ రాళ్ళ వల్ల ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఆ రాళ్ళని కరిగించడంలోనూ అండ్ అలాగే మన కిడ్నీస్ని క్లీన్ చేయటంలోనూ ఇది చాలా హెల్ప్ చేస్తుందండి. ఎందుకంటే దీంట్లో సహజంగానే డీటాక్సిఫైయర్ లాగా పనిచేస్తుంది ఇది. మూత్రపిండంలో టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బయటికి పంపించేస్తుంది. అండ్ గుండె ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి ఇది. కొలెస్ట్రాల్ని నియంత్రించడంలో సహాయపడే పోషకాలు ఏవైతే ఉంటాయో ఆ పోషకాలన్నీ చాలా పుష్కలంగా కలిగి ఉంది ఇది. అండ్ అలాగే హార్ట్ ఫంక్షన్ని చాలా మెరుగు చేస్తుంది ఇది, మెరుగుపరుస్తుంది. ఈ మధ్యకాలంలో స్మో స్మోకింగ్ చేసే వాళ్ళు చాలా ఎక్కువ మంది అయ్యారు. సో ఈ స్మోకింగ్ చేసే వాళ్ళకు కూడా ఇది చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది. ఎందుకు అని అంటే స్మోక్ చేసే వాళ్ళకి ఏవైతే ఊపిరితిత్తులు ఉంటాయో అవి చాలా వరకు వాటి ఫంక్షన్లో తేడాలు రావటం వల్ల వాళ్ళు సరిగ్గా ఊపిరి తీసుకోలేకపోవటం, ఆస్తమాకి గురి అవ్వటం, ఇలాంటి చాలా రోగాల బారిన పడటం జరుగుతుంది. సో అలాంటి వాళ్ళకు కూడా వాళ్ళ యొక్క గుండె ప పనితీరుని మెరుగుపరచడంలో ఇది చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకొక అద్భుతమైన హెల్త్ బెనిఫిట్ ఏంటంటే చర్మ సమస్యల్ని నివారించడంలో చాలా అంటే హెల్ప్ హెల్ప్ చేస్తుందండి ఇది. ఈ బెల్లంలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఏవైతే ఉన్నాయో అవి చర్మ వ్యాధులు, అలర్జీలు తగ్గించడంలో చాలా సహాయపడతాయండి. అండ్ ఇది మొక్క పొడుగు దాదాపు ఇరవై మీటర్లు, అంటే ఒక యాభై అడుగుల ఎత్తు వరకు కూడా ఇది పెరగగలదు. అండ్ దీనికి వచ్చే పండ్లు ఏవైతే ఉంటాయో అవి డైరెక్ట్గా మనం తింటే అవి చాలా హాని చేసే అవకాశం ఉంది. సో దీనికి వచ్చే పండ్లు ఏవైతే ఉన్నాయో అవి ఉడకబెట్టుకొని మనం తిన తినవచ్చు. అండ్ ఈ చెట్టు యొక్క ఆకులు మీరు చూసుకుంటే అవి మీకు చూపిస్తాను నేను. ఈ చెట్టు యొక్క ఆకులు చేప తోక మాదిరిగా ఉండటంతో దీన్ని ఫిష్ టైల్ పామ్ అని కూడా అంటుంటారని వీడియో మొదట్లో చెప్పాను మీకు. ఇది ఆరోగ్య ప్రయోజనాల్ని మాత్రమే కాదండి, ఆదాయాన్ని కూడా తెచ్చిపెడుతుంది. ఎందుకంటే దీని నుంచి వచ్చే కళ్ళు, అంటే మనం తాటి కళ్ళు, ఈత కళ్ళు విన్నాం కదా, అలాగే దీని నుంచి కూడా కళ్ళు తీయొచ్చు. ఆ కళ్ళు ఇప్పుడు లోకల్ మార్కెట్లో దాదాపు లీటర్ నాలుగు వందల రూపాయలు ఉందండి. అది హైదరాబాద్ లాంటి మెట్రో సిటీస్లో దాని కాస్ట్ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు కూడా ఉంది. మీకు ఒరిజినల్ కళ్ళు దీనికి కావాలి అంటే చాలా అరుదుగా దొరుకుతుంది. ఎందుకు అనంటే ఈ సిటీ దగ్గరలో ఎక్కడ కూడా ఈ చెట్లని మనం చూడలేము. ఇవి కొన్ని విలేజెస్లోను, అలాగే సిటీస్కి కొంచెం దూరంలో ఫారెస్ట్ రిలేటెడ్ ఏరియాస్లోనూ వీటిని మనం చూస్తూ ఉంటాం. అండ్ అలాగే ఈ చెట్టు నుంచి వచ్చే ఏవైతే ఆ కళ్ళు ఉన్నాయో వాటి నుంచి మనం తయారు చేసే బెల్లం, ఆ బెల్లాన్ని కూడాని మంచి గిరాకీ ఉందండి మార్కెట్లో. మార్కెట్లో దాని యొక్క రేటు కేజీ వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు పలుకుతుంది. సో ఇది ఎక్కువగా ఏంటంటే శ్రీలంకలో దీని బెల్లాన్ని తయారు చేసి శ్రీలంక నుంచి ప్రొడ్యూస్ చేసి ఎక్కువ శ్రీలంకన్స్ దీని నుంచి బెల్లాన్ని తయారు చేసి మార్కెట్లో సేల్ చేస్తున్నారు మీరు. సో ఇది ఫ్రెండ్స్ మన జీలుగు చెట్టు గురించి ఉన్నటువంటి అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు. సో ఈ వీడియో ఇప్పటి వరకు మీరు చూశారు అంటే తప్పకుండా ఇది మీకు నచ్చింది అనుకుంటాను. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అద్భుతమైన వీడియోస్ని నేను మీకు అందించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. Thank you so much friends. Bye bye.